సాయంకాలం భోజనం ఎవరెవరు ఏ విధంగా తినాలి? సూర్యుని బట్టి మన జీర్ణక్రియ అనేది ఉంటుంది. మధ్యాహ్న సమయంలో సూర్యుడు ఎలా బగబగా మండిపోతాడో, చాలా యాక్టివ్గా చురుగ్గా అయితే ఉంటాడు. అలాగే మన జీర్ణక్రియ కూడా ఏ తిన్నా కూడా ఈజీగా డైజెస్ట్ అవుతుంది అన్నమాట. సాయంకాలం అయ్యేసరికి సూర్యుడు ఏంటంటే అస్తమించే సమయం చాలా బలహీనంగా శక్తిహీనుడుగా అయితే అయిపోతాడు. అలాగే మన జీర్ణక్రియ కూడా అరిగించుకునే కెపాసిటీ అనేది సాయంకాలం తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే మన మధ్యాహ్నము ఎంత తిన్నా కూడా అందరం ఏదో ఒక పనిలో బిజీగా అయితే ఉంటాము, అందుకే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సాయంకాలం అయ్యేసరికి ఏంటి అంటే ఎవరి పనులు వాళ్ళు కంప్లీట్ చేసుకొని విశ్రాంతి సమయంలో అయితే ఉంటారు. అందుకే సాయంత్రం సమయంలో మన బాడీకి ఎక్కువ పని అంటే పని అనేది పెట్టము, అంటే ఎక్కువగా ఎలాంటి పనులు చేయం కనుక డైజెషన్ అనేది చాలా స్లోగా అయితే జరుగుతుంది. దీనిని బట్టి మనం తినే ఆహారం ఏంటంటే సాయంత్రం పూట చాలా తేలికగా ఈజీగా డైజెస్ట్ అయ్యే విధంగా తినాలి. తేలికపాటి ఆహారం అనేది తీసుకుంటూ ఉండాలి. మనం సాయంత్రం 7 గంటల కల్లా తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకొని కంప్లీట్ చేసామనుకోండి, మనం తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోయి రిపేరీ క్లీనింగ్ అనే రెండు పనులను ప్రారంభించి మన శరీరం మన ఆరోగ్యాన్ని కాపాడే విధంగా తయారు చేసుకుంటుంది. మన పూర్వీకులు ఈ సత్యాన్ని ఎప్పుడో తెలుసుకొని ఆచరణలో పెట్టి వాళ్ళు ఆరోగ్యంగానే ఉన్నారు. ఒకప్పుడు ఏంటంటే వెలుతురు అనేది ఎక్కువగా ఉండేది కాదు, ఎక్కడో ఒక దగ్గర దీపాలు అనేది వెలుగుతూ ఉండేవి. లైటింగ్ సిస్టమ్ అనేది అంతగా ఉండేది కాదు. ఈ టీవీలు కానీ మొబైల్ కానీ కంప్యూటర్స్ ల్యాప్టాప్లు ఇలాంటివి ఉండేవి కాదు. అందుకే అప్పుడు 6:30 7 గంటల మధ్యలో భోజనం అయితే కంప్లీట్ చేసేవాళ్ళు. మిగతా సమయం ఎక్కువగా విశ్రాంతిలో ఉండేవాళ్ళు. వాళ్ళు ఎక్కువ టైం అనేది వాళ్ళ బాడీకి రిపేర్ క్లీనింగ్ చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఇచ్చేవాళ్ళు. అందుకే వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ మారింది, ఒక్కొక్కరు 10, 11, 12 గంటలకైతే నిద్రపోతున్నారు. తినడమే 8, 9, 10 గంటలకైతే తింటున్నారు. అది చాలా చాలా బ్యాడ్ హ్యాబిట్. హెల్త్ని పాడు చేసేదే మెయిన్ లేట్గా తినడం. ఒకప్పుడు మన పెద్దవాళ్ళు పొద్దుపోయి తింటే జబ్బులు వస్తాయని, రాత్రి సమయంలో చీకటి పడ్డాక అర్ధరాత్రి తింటే దయ్యాలు తిన్నట్టు అనే సామెతలు అయితే మాట్లాడేవాళ్ళండి. సాయంకాలం అండి భోజనం గురించి మన పెద్దలైతే కొన్ని నియమాలు అయితే చెప్పారు. అసలు వాటిలో రహస్యం ఏంటిది ఉంది, దాని గురించి అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాము. ఒకప్పుడు ఏంటంటే సాయంత్రం భోజనంలో పెరుగు అయితే తీసుకోకూడదు అనేవాళ్ళండి. తినడంలో కూడా పూర్తిగా పొట్ట నిండుగా తినకుండా కొంచెం వెలుతుగా తినమని అయితే చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. అంతేకాకుండా పెసరపప్పు, కందిపప్పు లాంటివి సాయంత్రం తినకూడదని చెప్పేవాళ్ళు. ఆకుకూరలు కూడా సాయంత్రం తినకూడదని చెప్పేవాళ్ళండి. సాయంత్రం సమయంలో అండి దుంపకూరలు కానీ నూనెలో దేవినవి కానీ తినకూడదని అయితే పెద్దలు చెప్పేవాళ్ళు.
పెద్దల మాట చద్ది మూట అండి. అందుకే వాళ్ళు చెప్పింది చాలా కరెక్ట్. ఎందుకంటే మనము సాయంకాలం తీసుకునే భోజనము మనకి ఎక్కువ శక్తినిచ్చే ఆహారాలు తీసుకోవద్దండి. అంతేకాకుండా ఎక్కువ అరిగించడానికి సమయం పట్టే ఆహారాలు కూడా మన బాడీకి పనికిరావు. ఎందుకంటే మనకి ఎక్కువ ఎనర్జీనిచ్చే ఆహారాలు తీసుకున్నప్పుడు మనం బరువు అనేది ఆటోమేటిక్గా పెరుగుతాం. అంతేకాకుండా బరువు ఎక్కువ పెరగడం వలన జబ్బులు కూడా త్వరగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సాయంకాలం తీసుకునే భోజనం ఏంటంటే మన ఆరోగ్యం పైన ఖచ్చితంగా ప్రభావం అయితే చూపెడుతుంది. మనం తీసుకునే ఆహారంలో తినకూడనివి తినకూడనంత, తినకూడని సమయాల్లో తినకూడని ఆహార పదార్థాలు తీసుకోవడం వలన సగానికి పైగా రోగాలు జబ్బులు అనేవి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది. ఈ రోజుల్లో వైద్యులకు కూడా ఈ సిద్ధాంతం అనేది సరిగ్గా తెలియదు. ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చి మనం హాస్పిటల్కి వెళ్తే 100లో కొంతమంది డాక్టర్లు మాత్రమే ఈ ఫుడ్ తీసుకోవాలి, ఈ ఫుడ్ అవాయిడ్ చేయాలని చెప్తున్నారు తప్ప చాలామంది డాక్టర్లు ఏంటంటే జస్ట్ మెడిసిన్ రాస్తున్నారు, పంపిస్తున్నారు. ఎన్ని డౌట్లు వచ్చినా మనకే వస్తున్నాయి తప్ప వాళ్ళైతే ఫుడ్ గురించి ఎవరైతే చెప్పట్లేదు. ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది, ఎలాంటి ఫుడ్ తీసుకోకపోతే మంచిది, ఏ టైంలో తింటే మంచిది, ఏ టైంలో తినకపోతే మంచిది, అట్లాంటివన్నీ డాక్టర్లు చెప్పాలి. బట్ ఈ రోజుల్లో అయితే ఎవ్వరూ చెప్పట్లేదు. మెడిసిన్స్ రాస్తున్నారు, పంపిస్తున్నారు, మళ్ళీ ఈ టైంకి రండి అంటున్నారు. జస్ట్ అదొక హోంవర్క్ లాగా అయితే అయిపోతుంది. ఈ రోజుల్లో వైద్యులకు కూడా చాలా వరకు ఈ సిద్ధాంతం అయితే తెలియదు. ఈ రోజుల్లో అండి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, అన్ని రకాల వయసుల వాళ్ళు అయితే ఉంటారండి. ఇంట్లో ఒకరు ఏంటంటే వంట అయితే చేస్తారు, ఆ వంటనే అందరికైతే పెడుతూ ఉంటారు. కానీ అది చాలా తప్పండి. వయసుని బట్టి భోజనం అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అయితే ఉండాలి అండి. చిన్నపిల్లలకి ఒక విధంగా ఉండాలి, ముసలి వాళ్ళకు ఒక విధంగా ఉండాలి, మధ్యలో ఏజ్ వాళ్ళకు ఒక విధంగా ఉండాలి. ఒక్కొక్కరి శరీర అవసరాలు వేరు, ఒక్కొక్కరి వయసు వేరు, అందరి పనులు వేరు, ఒక్కొక్కరి పనులు ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఇలాంటప్పుడు అందరికీ ఒకే రకమైన భోజనం పెడితే ఏమవుతుందంటే ఆరోగ్యానికి హానికరం అవుతుంది. మన అవసరాలు, వయసు, శరీరాన్ని బట్టి భోజనం అనేది ఉండాలి. మధ్యాహ్న భోజనం మీరు ఎలాంటి ఆహారం తీసుకున్నా కూడా కనీసం సాయంకాలం భోజనంలో అయినా ఆరోగ్యాన్ని కాపాడుకునేటట్లు జాగ్రత్త పడండి. ఎంత వీలైతే అంతవరకు ఉప్పు నూనె అనేది టోటల్గా మానేయాలి. మీరు ఎప్పుడు వాడుకునే ఉప్పు నూనెల కన్నా చాలా వరకు తగ్గించి సగానికి కూడా తగ్గించి వేసుకుంటే చాలా మంచిది. ఇంకా లేకుంటే మల్టీగ్రెయిన్ చపాతీలు చేసుకుంటే చాలా మంచిది. గోధుమ 4 వంతులు తీసుకున్నారనుకోని ఒక పావు వంతు జొన్నలు, పావు వంతు సజ్జలు, పావు వంతు కొర్రలు, ఇట్లా రాగులు అలాంటివి ఏవైనా సరే అండి మిక్స్ చేసుకొని మీరు సపరేట్గా గోధుమ పిండి అయితే పట్టించుకోండి. ఉప్పు నూనె లేకుండా పుల్కాలు చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరు ఎలా తింటే మంచిదో ఇప్పుడైతే తెలుసుకుందాము.
అన్నం తినతగిన వారు కొంతమంది కూలి పనికి అయితే వెళ్తూ ఉంటారండి. వాళ్ళు ఎండలో ఎండుకుంటా, వానలో తడుచుకుంటా బాగా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉంటారు. కొంతమంది బరువు పనులు చేస్తూ ఉంటారు. కొంతమంది రోడ్ల మీద కూడా రోడ్డు పనులు చేస్తూ ఉంటారు, చాలా కఠినమైన పనులు. ఇంకొంతమంది ఎదిగే పిల్లలు ఉంటారండి. వయసులో ఉండి ఎదిగే పిల్లలు, ఏజ్ పెరుగుతూ ఉంటుంది కదా, ఎదిగే పిల్లలు ఉంటారు వాళ్ళు. ఇంకొంతమంది ఏంటంటే చాలా సన్నగా, బక్కగా, నీరసంగా అయితే ఉంటారండి. వీళ్ళు మాత్రమే అంటే ఎక్కువగా ఇంట్లో పనులు చేసే ఆడవాళ్ళు కూడా ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉంటారు. అందులోనే వాళ్ళకి ఎక్సర్సైజ్ అయితే అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు మాత్రమే అన్నం తినడానికి అనేది అర్హత కలిగి ఉంటారండి. అన్నం కూడా ఎలా తినాలి అంటే ఎక్కువగా ఉప్పు నూనె అనేది తగ్గించి కూరలను వండుకోవాలండి. ఏదో జస్ట్ లైట్గా అట్లా వేసుకోవాలి తప్ప అట్లనే అలవాటు చేసుకోవాలి, ఇంట్లో అందరికీ అలవాటు చేయాలి. ఇంకా ఏంటంటే ప్రతిరోజు ఆకుకూర పప్పు కంపల్సరీ ఉండేలా చూసుకోవాలండి. ఆకుకూర అంటే తోటకూర, పాలకూర, బచ్చల కూర, మెంతి కూర, మునగాకు కూర, అలా అందులో కంపల్సరీ ప్రోటీన్ కోసం పప్పులు అయితే తినాలి. పప్పులు కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, ఏ పప్పు అయినా సరే అండి, ప్రతిరోజు ఆకుకూర పప్పు ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకా ఏంటి అంటే అన్నం అనేది 60% ఉండేటట్టు చూసుకోవాలండి. కూర అనేది 40% ఉండేటట్టు చూసుకోవాలి. మళ్ళీ తినడం కూడా పొట్ట నిండుగా, పొట్ట మొత్తం నిండిపోయింది చాలు అనేంతవరకు అయితే అస్సలు తినకూడదు. పొట్ట ఏంటి అంటే 80% తిన్నామంటే ఒక 20% అనేది ఖాళీగా ఉంచాలండి. పెరుగు కూడా గడ్డ పెరుగు అయితే తినకూడదు. గడ్డ పెరుగు తింటే ఏంటంటే డైజెషన్ అనేది చాలా లేట్గా అవుతుంది. కొంచెం మజ్జిగలాగా పల్చగా వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే మంచిది. రొట్టెలు అండ్ ఉడికిన కూర తినగలిగిన వారు అంటే రొట్టెలను ఉడికిన కర్రీస్ ఎవరు తినాలనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. ఓవర్ వెయిట్ ఉండి బరువు తగ్గాలనుకునే వాళ్ళు, లేదా మామూలుగా బరువు ఉండి ఆ బరువు అనేది ఇంకా తగ్గకుండా ఉండాలి, ఆ బరువు అనేది తగ్గకుండా ఉండాలనుకునే వాళ్ళు, అంతేకాకుండా షుగర్ వ్యాధి ఉండి తగ్గాలనుకునే వాళ్ళు, వీళ్ళు ఏంటి అంటే పుల్కాలు అనేది 40% తిని 60% కర్రీ తినాలి. అంటే పుల్కాలు తక్కువ తిని కర్రీ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఆ పుల్కాల కోసం కూడా మనం సపరేట్గా గోధుమ పిండి అండి, 4 వంతుల గోధుమ పిండి ఉందనుకొని ఒక పావంతు రాగులు, పావంతు జొన్నలు, పావంతు సజ్జలు అలా మిక్సీ చేసుకొని మనం సపరేట్గా పిండి అయితే పట్టించుకోవాలి. పట్టించుకున్నది పుల్కాలు ఏంటి అంటే ఎక్కువ పర్సంటేజ్ అవసరం లేదు, తక్కువగా తినేసి కర్రీ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఆ కర్రీలు కూడా ప్రతిరోజు ఆకుకూర పప్పులు ఉండేటట్టు చూసుకోండి. కూరగాయలతో చేసుకునేవి కూడా సాల్ట్ నూనె అనేది చాలా తక్కువ వేసుకొని తింటే చాలా బెటరు.
కావాలంటే ప్రతిరోజు ఒక చిన్న కప్పు మజ్జిగ తాగవచ్చు. ఇక అన్నం వద్దు, ఇక హద్దు. అన్నం తినకుండా చపాతీలు ప్రతిరోజు కంటిన్యూగా అలవాటు చేసుకోవాలి ఇలాంటి వాళ్ళు. రొట్టెలు, పచ్చి కూర తినతగిన వారు. ఈ రోజుల్లో అండి మనం బయటికి వెళ్ళినప్పుడు పెళ్ళిళ్ళలో కానీ ఎక్కడో ఒక దగ్గర కొంతమంది పచ్చియే తింటున్నారు అనే టాపిక్ అయితే వస్తూ ఉంటుందండి. అంటే వాళ్ళకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లం ఏదన్నా ఎఫెక్ట్ పడి వాళ్ళకు వాళ్ళుగా మారుతున్నారు. పచ్చి కూరలు అంటే భయపడద్దండి. పచ్చి కూరలు అంటే జస్ట్ ఆవిరి మీద ఉడకబెడతా ఉంటారు. అందులో ఏంటంటే టేస్ట్ కోసం కొబ్బరి పొడి కానీ, నువ్వుల పొడి కానీ, పల్లీల పొడి కానీ దోరగా వేయించుతారన్నమాట. పల్లీలు, నువ్వులు, కొబ్బరి వేయించుకొని ఆ పొడిలు అనేది కలుపుకొని టేస్ట్గా తింటారు. రొట్టెలును పచ్చి కూరలు తినదగిన వాళ్ళు ఎవరు అంటే షుగర్ వ్యాధి అనేది ఎక్కువగా ఉంటుందండి, కంట్రోల్లో ఉండదు. అలాంటి వాళ్ళు అధిక బరువుతో అయితే బాధపడుతూ ఉంటారండి అలాంటి వాళ్ళు. అంతేకాకుండా విపరీతమైన కీళ్ళ నొప్పులు అయితే ఉంటాయి. అంటే మొండి నొప్పులు చాలా దీర్ఘకాలంగా ఉంటాయి. కొంతమందికి దీర్ఘకాలంగా చర్మ వ్యాధులు కూడా ఉంటాయి. కొంతమంది వంట పని చేయకూడదు అనుకునే వాళ్ళకు కూడా ఇది పచ్చికూరలతో తినడం చాలా మంచిది. కొంతమంది అండి మనం మామూలుగానే చూస్తూ ఉంటాం, బెండకాయ చెట్టు మీద ఉండగానే బెండకాయలు తెంపుకొని తింటూ ఉంటారు డైరెక్ట్గా. సొరకాయలు కూడా మనం కట్ చేస్తూ ఉంటే డైరెక్ట్గా తీసుకొని తింటూ ఉంటారు. కొంతమంది టమాటాలు కూడా తింటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా 4-5 పుల్కాలను పచ్చికూర ఎక్కువగా తింటే చాలా మంచిది. ఒకటి ఏంది అంటే ఉడికిన కూరల కన్నా పచ్చి కూరలతోని తింటేనే ఆరోగ్యం అనేది బాగుంటుందండి. తేడా ఏంటిదంటే మనం ఉడకబెట్టడం వలన అందులో ఉండే విటమిన్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, మినరల్స్ కానీ సగానికి పైగా పోతాయండి ఆ వేడికి. పచ్చి కూరలలో ఏంది అంటే ఎట్లా ఉన్నాయో అట్లనే ఉంటాయి విటమిన్స్, ప్రోటీన్స్ అవన్నీ డైరెక్ట్గా మన బాడీలోకి వెళ్ళిపోవడం వలన ఆరోగ్యం అనేది మరింత బాగుంటుంది. పండ్లు తినవలసిన వారు బరువు తగ్గాలనుకునే వాళ్ళు, రిటైర్డ్ అయిన వాళ్ళు, నిద్రమత్తు తగ్గాలనుకునే వాళ్ళు, పొట్ట తగ్గాలనుకునే వాళ్ళు, గురక తగ్గాలనుకునే వాళ్ళు, త్వరగా నిద్ర రావాలి అనుకునే వాళ్ళు, ధ్యానం చేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళు, ఆధ్యాత్మిక సాధన పరంగా కొంతమంది దైవలీలలో ఉంటారు అలాంటి వాళ్ళు, ఎలాంటి జబ్బులు రోగాలు రావద్దు అనుకునేవాళ్ళు, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనుకునేవాళ్ళు, సాయంకాలం పొయ్యి అనేది పెట్టకుండా ఆ ఉప్పు నూనె తింటే రోగాలే వచ్చుడు కనుక సప్పటి తిండి తిని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అనుకునేవాళ్ళు. మాకు పైసలకు ఎలాంటి లోటు లేదు, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మేము ఖర్చు పెట్టుకుంటాం అనేవాళ్ళు ప్రతిరోజు సాయంకాలం భోజనం అనేది మానేసి కడుపు నిండా పొట్ట నిండా పండ్లు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. కొంతమంది ఎప్పుడు నీడ పట్టునే ఉంటారండి. రెక్కలు డొక్కలు ఆడే అంటారు కదా, నీడ పట్టున ఉండే పని చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా పండ్లు తీసుకుంటే చాలా మంచిది. సీజనల్ ఫ్రూట్స్ ఏవైనా సరే అండి కొనుక్కొని కడుపు నిండా తింటే మంచిది. వాటితో పాటు మీకు నీరసంగా ఉండకుండా ఉండడానికి 5 ఖర్జూరాలను కలిపి తీసుకుంటే చాలా మంచిది.
ఎప్పుడైనా సరే అండి, పుల్లటి పండ్లు ఏవైనా సరే, నారింజ, బత్తాయి, కమల, పుల్లగా ఉండేటి ఏ అయినా కూడా డైరెక్ట్గా తినకూడదండి. జ్యూస్ రూపంలో చేసుకొని అందులో కాస్త తేనె, నిమ్మరసం కలుపుకొని తాగవచ్చు, లేదా బెల్లం కలుపుకొని అయినా తాగవచ్చు. పేదవాళ్ళు అన్ని రకాల పండ్లు కొనుక్కొని తినలేరు కనుక ఓన్లీ జామకాయలు, అరటి పండ్లు, ఖర్జూర కొనుక్కొని తింటే మంచిదండి. అవైతే కొంచెం తక్కువలో వస్తాయి. ఇప్పుడు అవి కూడా ఎక్కువనే అయినాయి అనుకోని కేజీ 70 రూపీస్ అలా ఉంటున్నాయి అరటి పండ్లు. పండ్లు తినాలనుకునే వాళ్ళు సాయంత్రం 7 గంటల కన్నా తినేస్తే మంచిదండి. కడుపు నిండుగా తిన్నా కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈజీగా 1-2 గంటలలో అయితే అరిగిపోతాయండి. రాత్రి రిపేర్ క్లీనింగ్ అనేది త్వరగా స్టార్ట్ అయిపోయి ఇంకా మరింత ఆరోగ్యంగా అయితే ఉండవచ్చు. ఒక్కొక్కసారి మొక్కజొన్న పంతులు అయితే ఎప్పుడు దొరుకుతూ ఉంటాయండి. మొక్కజొన్న కంకులు లేతవి దొరికితే అవి అలాగే తింటే మంచిది. అలా కష్టం అనుకుంటే కొంచెం ఉడకబెట్టుకొని తిన్నా కూడా చాలా మంచిదండి. కాల్చుకొని మాత్రం తినద్దండి. ఒకప్పుడు పల్లెటూళ్ళలో అందరూ కాల్చుకొని తినేవాళ్ళు, మనం కూడా తింటున్నాం. బట్ ఆ కాల్చిన దాంట్లో నుండే క్యాన్సర్ కారకాలు అనేది ఏర్పడుతున్నాయని ఈ మధ్యలో రీసెర్చ్ చేసి అయితే బయట పెట్టారు. అందుకే ఎంతవరకు ఉడకబెట్టుకొని తిన్నాయే మంచిగా అండి. కాల్చుకుంటే ఏమైతే అంటే అందులో ఉన్నాయన్నీ వెళ్ళిపోతాయి, అంటే ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ.